అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా ఛందో విజ్ఞానానికి సంబంధించి మనం పదవ వీడియో వరకు మత్తేభము పద్య లక్షణాల వరకు తెలుసుకున్నాము. ఈ పదకొండవ విభాగంలో శార్దూలము పద్య లక్షణాల గురించి తెలుసుకుందాం. ఆ పద్యం వాటి లక్షణాలు ఏమిటి, గణ విభజన ఎలా చేయాలి అనే విషయాలు ఈ వీడియోలో చూద్దాము. నేను రాసిన ఉదాహరణ చూడండి. ఆ దుర్యోధనుడంత మాత్రమును జేయంజాలడో కాని పెం పెంపేదంగ్రూరత కోర్వరాదు అని నెక్స్ట్ పాదం వస్తుందన్నమాట. ఇక్కడ గణాలు చూడండి. ఆ గురువు, దు గురువు. దు గురువు ఎందుకు అయ్యింది అంటే రియో సంయుక్తాక్షరానికి ముందుంది కనుక ఇది గురువు. ఈ రియో కూడా దీర్ఘం ఉంది కనుక ఇది కూడా గురువు. మూడు గురువులైతే దాన్ని మగణము అంటాం. ధ లఘువు, ను లఘువు, డమ్ పూర్ణ బిందువుతో కూడింది కాబట్టి ఇది గురువు. అంటే చివర గురువు వస్తే ఇది సగణం. తర్వాత చూడండి, త లఘువు, మా గురువు, త్ర లఘువు, మధ్యలో గురువు వస్తే అది జగణం. ఓకే, తర్వాత ము గురు, ము లఘువు, ను లఘువు, జే గురువు, ఇది కూడా సగణం. చివర గురువు వస్తే సగణం. యం గురువు, జా గురువు, ల లఘువు, అంత్య లఘువు తగణం. దో గురువు, కా గురువు, ని లఘువు, ఇది కూడా తగణం. ఇక్కడ ఏకాక్షర గణం, ఏకాక్షర గణాలు అని చెప్పి ఒకే అక్షరం గణంగా ఉంటే అది ఏకాక్షర గణం అని మొదట్లో చెప్పుకున్నాం మనం గురు లఘువులు విభజించుకునేటప్పుడు. ఈ పెం అనేది గురువు, ఒకే అక్షరము గురువు అయితే దాన్ని గా అని అంటాం. ఓకే, ఇప్పుడు శార్దూల పద్య గణాలేమిటి మనకి? మస జస తతగా, మస జస తతగా. ఇప్పుడు దీని లక్షణాలు చూద్దాం. యాజ్ యూజువల్ వృత్త పద్యంలో ప్రతిదానికి మొదటి పాయింట్ ఏమిటి అని చెప్పుకున్నాం? ఇది వృత్త జాతి పద్యము. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. ఈ రెండు ప్రతిదానికి కామనే, ఉత్పలమాలకైనా చంపకమాలకైనా మత్తేభానికైనా శార్దూలానికైనా. ప్రతి పాదంలోనూ మస జస తతగా అనే గణాలు వరుసగా వస్తాయి. ఈ పాయింట్ మారుతుంది. యతి స్థానం పదమూడవ అక్షరం, ఇది కూడా నియమిత స్థానాన్ని బట్టి యతి ఉంటుందన్నమాట. శార్దూల పద్యానికి యతి స్థానం ఎంత? పదమూడు. అంటే ఇక్కడి నుంచి చూద్దాం మనం. ఆ మొదటి అక్షరం, నియమిత స్థానం పదమూడవ అక్షరం అంటున్నాడు. అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు.
ఇది పదమూడు. అంటే ఆక ఆకిని యాలో ఉండే అకారానికి యతని మాట. పదమూడవ అక్షరం యతి స్థానం. ప్రతి పాదానికి పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. చూడండి, లెక్క పెట్టండి. మూడు, ఇవొక మూడు ఆరు, ఇవొక మూడు తొమ్మిది, ఒక మూడు పన్నెండు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది. నైన్టీన్ లెటర్స్ ఉంటాయి. శార్దూల పద్యంలో ప్రతి పాదానికి పంతొమ్మిది అక్షరాలు ఉంటాయి. ప్రాస నియమము కలదు. వృత్త పద్యాలు దేనికైనా ప్రాస నియమము ఉంటుంది. అంటే మనకి అతి ముఖ్యమైనటువంటి వృత్త పద్యాలు నాలుగు, ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం, వీటి గురించి తెలుసుకున్నాం. తర్వాత జాతి పద్యాలంటే ఏమిటి, అవి ఎలా గణ విభజన చేయాలి, ఉపజాతి పద్యాలంటే ఏమిటి, అవి ఎలా గణ విభజన చేయాలి అనేటటువంటి విషయాల్ని మరికొన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. ఇవన్నీ కూడా స్టూడెంట్స్ చక్కగా నేర్చుకుంటారని ఆశిస్తూ thank you.